ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. ఇది సండే రోజు మినీ వ్లాగ్ అనమాట. మార్నింగ్ లేవంగానే అన్ని పనులు చేసేసుకొని ఇంకా బయటికి వెళ్ళి mutton తీసుకొచ్చామన్నమాట. కీర్తిమహల్ అని ఉంటుంది బిహెచ్ఎల్ దగ్గర. mutton అయితే చాలా బాగా ఇస్తారు. మా పాపకేమో keema కావాలి. అయితే ఏం చేసింది, keema కొట్టమంటే ఆయన అన్నాడు, మేడం నాకు ఓపిక లేదు మేడం, ఈరోజు పని అబ్బాయి కూడా రాలే, నేను ఒక్కడనే కొడుతూ ఉన్నా, ఏమనుకోవద్దు మేడం, mutton తీసుకెళ్ళండి అని అన్నాడు. ఇక ఇంటికి తీసుకొచ్చినాక మా బిడ్డకి keema తినాలనిపించింది అని చెప్పి మెత్త మెత్త ముక్కలన్నీ మిక్సీలో వేసినాము. మిక్సీలో వేసేసి ఇక మిక్సీ లైట్గా మిక్సీ పట్టినాము, అది keema అయిపోతుంది అనమాట. ఇది చాలా బాగా పనిచేస్తుంది ఐడియా, సూపర్ ఐడియా, మీరు కూడా ఫాలో కండి. ఇంకా మెత్తగా అయిపోగానే అది కర్రీ వండేసాం అనమాట keema. అదేందో నాకు తెలియదు, మా పాపకైతే ఈ keema చాలా ఇష్టము. మా అమ్మ ఏమంటదంటే, లేదే mutton తింటే ముక్కలు తింటూ ఉంటే మనకు టేస్ట్ వస్తుంది, mutton ముక్కలు తింటూ ఉంటే keema ఏం బాగుంటుంది అంటే, లేదమ్మమ్మ keema అయితే చాలా బాగుంటుంది, మనం అన్నంలో కలుపుకొని తింటే దగ్గరకు వండుకోవాలి కానీ మస్తు ఉంటుంది అన్నది. సరేలే ఇక ఆమె ఇష్టం ఎందుకు కాదనాలని చెప్పి ఇక నేను కీమానే ఆ బొక్కలు వేసేసి అది మిక్సీ పట్టేసి కీమానే వేసేసిన. కానీ నాకు కూడా ఈ ఐడియా రాలే, మా పాపకు వచ్చిందనమాట. నిజంగా అందుకే ఎవరిని తక్కువ అంచనా వేయద్దు, ఎవరెవరు ఎట్లా చేస్తారో అని మనకు అర్థం కాదనమాట, ఎవరి తెలివితేటలు ఎంత గొప్పగా ఉంటాయి అనేది. నేనైతే ఇది ఓకే చెప్తాను, ఎందుకంటే ఇక ఆమె తెలివితేటలతో ఆమె keema రెడీ చేసింది అనమాట, ఆయన కొట్టేనియనందుకు. ఇక mutton అయితే మా పాప పొయ్యి మీద వేసేసింది. వేసేసి నేను అన్ని కూరగాయలన్నీ కట్ చేసి ఇచ్చిన, ఆమెనేమో mutton వేసింది. మీలో ఎంతమందికి mutton కర్రీలో మెంతం కూర వేస్తే ఇష్టమో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. మెంతం కూర వేసినాం అనుకో mutton curry చాలా బాగుంటుంది. ఇంకా కర్రీ ఒక దిక్కు అయిపోతుంటే ఇక మా అమ్మ అదే ఇప్పుడు తెచ్చి వండేసరికి లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పి ఇక మా అమ్మకైతే పొద్దున్నే టిఫిన్ పెట్టేసిన, టిఫిన్ తినేసినాం మేము. టిఫిన్ తినేసి అదే చెప్తుంది, బొక్కలు ఉన్నాయి కదా మమ్మీ వీటిని ఏం చేద్దామని అడుగుతుంది. నేనన్నా బొక్కలు వాటిని ఏం చెయ్యం బెట్టా, వాడు మనం keema తీసుకున్నా బొక్కల్ని అట్లనే వేస్తాడు, బొక్కల్ని అయితే స్మాష్ చెయ్యడు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే బొక్కలేని mutton తీసుకోవాలి, అది కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, అందులో అయితే బొక్కలు ఉండవు అనమాట అస్సలు. నేనన్నా బొక్కలు అట్లనే వేసేద్దాం, కీమానైతే ఫ్రెష్గా ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుగు నీట్గా అని చెప్పిన, ఇక ఫోర్ ఫైవ్ టైమ్స్ నీట్గా కడిగేసింది మొత్తము. కానీ నిజంగా mutton రే టేస్ట్ మటన్కే ఉంటుంది, keema టేస్ట్ కీమాకే ఉంటుంది. అది ఏందో అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే బొక్కలు అంచుకు పెట్టుకొని మస్తు ఉంటాయి. కాకపోతే mutton మెత్తదే అనుకో, అంటే లేత mutton అనుకో, బొక్కలు కూడా మనం నమిలితే దంగుతాయి అన్నమాట. నేనైతే బొక్కల్ని కూడా నములుతా. బొక్కలు mutton బొక్కల్ని నమలొచ్చు కానీ చికెన్ బొక్కల్ని నమలకూడదంట, మనకి హెల్త్ మంచిది కాదంట మా అమ్మ చెప్పిందనమాట. mutton బొక్కలు మనం ఎంత నమిలితే అంత టేస్ట్ వస్తుంది, కానీ చికెన్ బొక్కలు అయితే అస్సలు నమలకూడదు, మనకి హెల్త్కి మంచిది కాదనమాట. ఇంకేముంది, గరం మసాలా వేసేసిన నా keema curry ready అయిపోయింది. Yummy yummy tasty tasty keema ready. చూశారు కదా, పుదీనా కొత్తిమీర లాస్ట్కి వేసేసి ఒక కలిపేసి దించేసినాము, కుక్కర్ పెట్టేసి సూపర్ అనమాట. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. Okay, bye.